పరిశ్రమలు రావాలంటే ఇక్కడ రోడ్లు రావాలి. మొన్న ఢిల్లీ వచ్చినప్పుడు గడ్కరీ గారిని నేను, మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, బండారు సత్యనారాయణమూర్తి గారు అందరూ వెళ్ళి గడ్కరీ గారిని మాడుగుల నియోజకవర్గాన్ని, ఎందుకంటే సబ్బవరం నుంచి అటు పోయా మాడుగుల పైన అంటే ఇట్లా కోటపాడు ఈ పైన వచ్చి పాడేరు వరకు ఒక హైవే కావాలని ఇచ్చినాము. ఒక వారం లోపల టెండర్ పిలిచి అది డిపిఆర్ వెళ్ళిపోయింది. అదే దానికి మంత్రి గారు ఆర్డర్ వేయడము, అప్రూవల్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇది ఇట్లా ఒక స్ట్రైట్ గా పోతే ఇంకోటి క్రాస్ గా తుని నుంచి కూడా అటు విజయనగరం వరకు కలిపేదానికి ఇంకొక హైవే కూడా సర్వే చేయమని చెప్పినాము. ఈ టెండర్ అయిపోయిన తర్వాత దానిపై కూడా కూర్చొని, ఎందుకంటే రెండు ఒకసారి అడిగితే ఏదో ఒకటే ఇస్తారని ముందు ఒకటి అడిగి అది అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా తీసుకున్నాం అని ఉద్దేశంతో చేస్తున్నాం. అలాగే మాడుగుల్లో విద్యా సంస్థలు తక్కువ ఉన్నాయి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో. ఒక కేంద్రీయ విద్యాభవన్ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేదానికి చేస్తాం. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే చెప్పామో ఆ ఇంజనీరింగ్ కాలేజు, ఇక్కడ యువతకు ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే కానీ పరిశ్రమలు రావు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి ఇక్కడ పరిశ్రమలు కూడా తీసుకొని వచ్చేస్తాం. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ పైన దృష్టి పెట్టాం, అవి కూడా తీసుకొని వచ్చేసి, అవే కాకుండా మిగతావి ఏదైతే ఇంటింటికి తాగునీరు ఇవన్నీ అనుకున్నామో అవన్నీ కూడా చేస్తాం. అందుకే ఈ మంచి వాతావరణంలో, పండగ వాతావరణంలో మనకు మాడుగుల్లో ఏదైతే బెల్లం తీయగా ఉంటో అంతకన్నా తీయని కబుర్లు, తీయని మనకు వచ్చే పరిశ్రమలు కూడా మీకు తీయగా ఉంటాయని చెప్పేసి తీయని కబుర్లు ముందు ముందు రోజుల్లో మేము తీసుకొని వచ్చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా భాస్కర్ రావు గారి కుటుంబ సభ్యులు, ఎందుకంటే వారి శ్రమ తీసుకొని ఇదంతా చేసిన దానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు మంచి శాసనసభ్యులు ఉన్నారు. ఆయన ఎలాంటి పరిస్థితులకు పోకుండా, ఎలాంటి ఎల్లప్పుడూ కూడా మీ ఇక్కడ మంచి జరగాలి, మంచి జరగాలని మొన్న ఢిల్లీలో అంత చలి కూడా ఈ వయసులో ఆయన ఆఫీస్కు తిరిగారంటే నిజంగా వారి ఓపికకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. కిలపర్తి యూత్ ఈ రోజు చాలా బాగా చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే, అందరికీ thank you అమ్మా. సరే, కిలపర్తి యూత్ రండి ఫోటో. సరే, అందరికీ అభినందనలు అమ్మా. మరొకసారి మళ్ళీ కలుద్దాం. రేపు తీర్థాలే కదా.